రాష్ట్ర రైతాంగాన్ని వల్ల ఆదుకోవడం కోసం ఈ ఎస్ఆర్ఎస్పికి సంబంధించినటువంటి నీళ్ళ నుండి సరస్వతి, లక్ష్మి, కాకతీయ, అట్లాగే గుత్ప, అల్లిసాగర్ అన్నిటికీ అన్నిటి ద్వారా ఇవల్ల నీళ్లను సాగునీరు కోసం వదలడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నీటి సామర్థ్యం కూడా నలభై టీఎంసీలు. కాబట్టి రా రాష్ట్రంలో రైతులు కొంత ఇబ్బంది పడతా ఉన్నారు. అన్ని జిల్లాలలో కొంత వర్షపాతం తక్కువ ఉండి ఈ నిజామాబాద్ జిల్లాలోనే కొంత సాగు కూడా నాట్లేయలేనటువంటి పరిస్థితి ఉంది. కొంత మొక్కజొన్న కానీ ఇవన్నీ కూడా గ్రౌండ్ వాటర్ లేక కొంచెం ఎండిపోయేటటువంటి పరిస్థితి సందర్భాల్లో ఇది రైతుల అవసరం దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతోటి నిర్ణయం చేసుకొని వల్ల దీనికి సంబంధించినటువంటి ఏ ప్రాంతాలకు ఏ లిఫ్ట్ల నుంచి నీళ్లు పోతాయో అవన్నిటి కూడా ఇవాళ వదిలేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో కొంత ప్రాంతాన్ని బట్టి కొన్ని రోజులు కొన్ని వచ్చి తర్వాత డి ఫిఫ్టీ త్రీ అట్లా ఆపి మళ్ళీ మిగిలిన చివరి వరకు కూడా ఇచ్చేటటువంటి ఒక ఆలోచనను అధికారులు చేయడం జరిగింది. కాబట్టి రైతులు కూడా కొంచెం నీళ్లను జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు నిజామాబాద్లో వర్ష వర్ష శాతం తక్కువగా ఉంది, అట్లాగే మనకు వచ్చేటట్టు ఇన్ఫ్లో కూడా తక్కువ ఉన్నది, ఇన్ఫ్లో కూడా లేదు. కాబట్టి ఉన్నటువంటి నీళ్లను మనం జాగ్రత్తగా వాడుకోవాల్సినటువంటి బాధ్యత మన రైతాంగం మీద ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో రైతాంగం కోసం ఆ రోజు నిర్మించినటువంటి ఈ ఎస్ఆర్ఎస్పి ద్వారానే ఇవాళ ఈ రైతులకు నీళ్లు పోతున్నాయి. కానీ గడిచినటువంటి పది సంవత్సరాలలో ఏదైతే దీని నుంచి నీళ్లు కావాలన్న నాడు నీళ్ళు ఇవ్వకపోతే ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి నీళ్ళు ఇవ్వాలని అంటే కూడా ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినటువంటి సందర్భాలు మనం చూసినాము. కానీ ఇది గతంలో ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం ఈ రకంగా నీళ్ల కోసం కేసులు కాలేవు. మళ్ళీ మొన్న అధికారం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పాలనలో కేసులు అనేది కాలేదు. కానీ గత పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ హయాంలో ఇదే పోచంపాడు సాక్షిగా రైతాంగం మహిళా రైతులతో రోడ్ల మీదకి వస్తే రైతులు హింసించి కేసులు పెట్టి మహిళలను కూడా ఇవ్వకుండా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు చూసినాం. తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులను ఎత్తివేయడం జరిగింది. కాబట్టి ఇది రాష్ట్ర రైతాంగాన్ని గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రైతాంగం కోసం ఏడికైనా సరే సిద్ధం అనేటటువంటి ఒక మాట చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి రైతులను ఆదుకోవడం కోసం ఎంతటికైనా కానీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని మీ ద్వారా.